ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయములో దేవుడు పౌలు హెబ్రీ సంఘానికి ఏమని తెలియచేస్తున్నాడంటే, జిహ్వ ఫలమును అనుభవించుదము అంటున్నాడు, జిహ్వ ఫలమును అర్పించుదుము అంటున్నాడు. అంటే జిహ్వ ఫలము, జిహ్వ అంటే నాలుక కింద ఉండేటువంటి ఒక రుచి. మనం ఏదైనా ఆహారం తిన్నట్లయితే ఆ తింటున్న ఆహారానికి రుచి తగిలేది జిహ్వకు అందితేనే చాలా బాగుందని చెప్తాం. ఒకవేళ జిహ్వకు అందకపోతే ఈరోజు అసలు ఆహారం బాగాలేదు, కూర బాగాలేదు అని చెప్తాం. అలాగనే యేసుక్రీస్తును కలిగినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తుని రుచి చూస్తే కనుక ఆ రుచి నీ జిహ్వకు అందినట్లయితే ఆ జిహ్వకున్నటువంటి ఒక ఫలము యేసుక్రీస్తు రాకడలో ఆయన రాజ్యములో మనము ఆ జిహ్వ ఫలమును ఏం చేయగలమంటే అనుభవించగలం. అంటే నువ్వేం మాట్లాడుతున్నావో, నీవేమి ప్రవర్తి ఎలా ప్రవర్తిస్తున్నావో, నువ్వెలా నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నావో, నీవు నీ నోరు పలికినదే, నీ హృదయం నిండునదే నీ నోరు మాట్లాడునని చెప్తుంది. కాబట్టి ఆ జిహ్వ ఫలమును నీవు అనుభవించే వ్యక్తిగా, జీవమును అనుభవించే వ్యక్తిగా, జీవించే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్.